చిందం బాలకృష్ణ రామబాణానికి ఎదురులేదు, కేసీఆర్ గారు పెట్టిన పథకాలకి తిరుగులేదు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 ఇవ్వకపోయినా పర్లేదు కానీ కేసీఆర్ గారు పెట్టిన పథకాలు అమలు చేస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా మంచి జరుగుతుంది. చూసిలా రోజు ప్రభుత్వానికి కొంత వాళ్ళ తీరు మీద విమర్శలు చేసిన చిందం బాలకృష్ణ కూడా ఈ ప్రభుత్వం మీద ఎంత మంచి ఆలోచన ఇస్తాడో చూడండి. రామబాణానికి తిరుగులేదు, కేసీఆర్ పెట్టిన పథకాలకు తిరుగులేదు, రామబాణానికి ఎదురులేదు, కేసీఆర్ పెట్టిన పథకాలకు తిరుగులేదు. అట్లాగే కాంగ్రెస్ ఇచ్చిన 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ 6 పథకాలలో 13 హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వకపోయినా మంచిదే కానీ జర కేసీఆర్ పెట్టిన పథకాలను తొలగించకండి అని ఇక్కడ చిందం బాలకృష్ణ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తాను మా ఛానల్ తరపున. 13 హామీలు ఇచ్చిన 6 గ్యారంటీల్లో అవి పత్తకు లేవు. పైగా రైతు బంధు అటే పోయింది, రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి పెట్టిన పథకాలను తీసేయకండి చెప్తున్నాడు.